రేవంత్ రెడ్డి ఇలా పూర్తిగా బరి తెగించాడు ఎవడన్నా బరి తెగించి బదారులు నిలబడితే ఏమంటాం వాడిని అట్లయిపోయింది రేవంత్ రెడ్డి పరిస్థితి మొన్న మాట్లాడుతున్నాడు ఆయన కండువాలు కప్పినంత మాత్రమైనా పార్టీ మారినట్టు కాదట కండువాలు మరి ఎందుకు గప్పిన కండువాలు కప్పితే పార్టీ మారలేదని మాట్లాడితే ఇంతకంటే బరి తెగింపు మాటలు ఉంటాయా అంటే రేవంత్ రెడ్డి ఇలా నువ్వు ఏం మాట్లాడుతున్నావు వాళ్లే మేము పార్టీ మారినాము కండువా కప్పుకున్నామని వాళ్ళ ట్విట్టర్ లో వాళ్లే పెట్టి మీ పిసిసి అధ్యక్షుడే పది మంది కాంగ్రెస్ పార్టీలో అని మహేష్ కుమార్ గౌడే చెప్పబట్టే గాంధీ భవన్ లో మీటింగ్ జరిగితే మీ ఇన్ఛార్జ్ నేతృత్వంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు గాంధీ భవన్ లో వచ్చి మీటింగ్ లో పాల్గొండ్రి పార్టీ మారిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ సిఎల్పి మీటింగ్ కు కూడా వాళ్ళు హాజరయ్యి నువ్వు వాళ్ళని తీసుకుపోయి ఢిల్లీలో ఏఐసి కార్యాలయంలో రాహుల్ గాంధీ కూడా కల్పిస్తే ఇంత ఓపెన్ గా కుల్లం కుల్లా కాంగ్రెస్ పార్టీలు చేర్చుకొని కానీ కప్తే పార్టీ మారినట్టు కాదని చిల్లర మాటలు ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు ఆ కుర్చీ గౌరవాన్ని పరుగుదీసే విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు ఇలా రాష్ట్ర ప్రజలకు అన్ని తెలుసు కదా ఆ ఎమ్మెల్యేలే ఏం చెప్పిండ్రు మేము అధిక అభివృద్ధి కోసం పార్టీ మారినాము డెవలప్మెంట్ వర్క్ ల కోసం పార్టీ మారినామని వాళ్ళ నియోజకవర్గాల్లో కార్యకర్తల మీటింగ్ లో ఓపెన్ గా వాళ్ళే చెప్తా ఉంటే ఇంకా ఈ భరితీ ఎంపీ ఇంకా ఈ చిల్లర చేష్టలేదు ఇలా ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు సరి అయిన సమయంలో మీకు తగిన బుద్ధి చెప్తారు